హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి తాటిపండు. తాటిపండు తెలియని వారంటే ఎవరుండరు. ఇవి వేసవి కాలంలో తాటి ముంజల్లాగా తింటాం కదా, అవి కాస్త ముదిరి పండి కమ్మని సువాసన వస్తూ ఈ తాటిపండులాగా తయారవుతాయి అన్నమాట. ఈ తాటికాయ తెలియని వారంటూ ఎవరుండరు. ఒక్క వేసవి కాలంలోనే చల్లని తాటి ముంజలు మనకు దొరుకుతాయి. మళ్ళీ తాటికాయలేమో మనకి వర్షాకాలంలో దొరుకుతాయి. వీటిని చాలామంది చాలా రకాలుగా యూస్ చేసుకుంటారు. తాటి చాప వేసుకోవచ్చు, తాటి కుడుములు, తాటి బూరెలు, తాటి రొట్టెలు ఇవన్నీ వేసుకోవచ్చు. శ్రావణ భాద్రపద మాసాల్లో ఇవి లభిస్తాయి. ఇక పండిన తాటికాయని ఇదిగోండి ఇలా పీస్ తీసేసి బాగా బెల్లం కలిపి ఇప్పుడు కుడుములు తయారు చేస్తున్నారు మా అమ్మగారు చూడండి. వీటిని మితంగా తినాలి, కొంచెం స్టమక్ అప్సెట్ అవుతాయి. ఇంకా ఈ తాటిపండులో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయండి. దీనిలోని పోషకాలు క్యాన్సర్ను నిరోధిస్తాయి. ఇలా మొత్తం తీసేసుకోవాలి. అది మొత్తం తీసేసినాక ఆ గింజకున్న ఆ పీచు గుజ్జుని మనం ఒక తీస్తాం చూడండి, పేసం ఎలా తీస్తామో తాటి పేసం. ఇది మంచి జ్ఞాపక శక్తిని కూడా ఇస్తుందంట ఇది తింటే. ఇంకా మలబద్ధకం, పేగు సంబంధిత వ్యాధులు నయం చేయటంలో తాటిపండు బాగా ఉపయోగపడుతుంది. ఈ తాటిపండులో ఉండే విటమిన్ బి వివిధ వ్యాధులను నివారిస్తుంది. వీటిల్లో కాల్షియం, ఫాస్ఫరస్ పుష్కలంగా ఉంటాయి. ఎం దంతాలు, ఎముకలు ఆరోగ్యంగా ఉండేలా చూస్తాయి. ఇంకా చూడండి, ఇలా తీయాలి తాటి పేసం, ఇలా తీయాలన్నమాట. ఈ తాటిపండులో vitamin A, B, C, zinc, potassium, iron, calcium వంటి అనేక ఇతర ఖనిజాలు ఉన్నాయండి. ఈ తాటికాయలో విటమిన్లు చాలా ఎక్కువ. ఐరన్, పో potassium, phosphorus, A, B, C, fibre, calcium ఇవన్నీ అధికంగా ఉంటాయి. ఇంకా గుజ్జు కూడా ఇలా తీసాక ఇదిగోండి ఈ పీస్ అంతా సపరేట్ చేసుకొని తాటి గుజ్జుని మనం పక్కకు తీసుకుంటాము. ఇదిగోండి తాటి గుజ్జు అనమాట. ఇదంతా తాటి పాయసం అంటాం మేము. ఇంకా బెల్లం, దీన్ని బెల్లంలో కలుపుకోవాలి. బెల్లం అంతా బాగా నలగ కొట్టేసుకొని బెల్లంలో కలుపుకున్నాక ఇదిగోండి బెల్లం నలగొడుతున్నాం చూడండి. ఈ నలగొట్టిన బెల్లాన్ని ఈ తాటి పాయసంలో కలిపేసుకోవాలి. బాగా కలిపి తర్వాత మనం వరిపిండి, బియ్యం రవ్వ అంటారు, వరిపిండి కాదు బియ్యం రవ్వ. ఆ రవ్వని శుభ్రంగా జల్లించి రవ్వని యాడ్ చేసుకోవాలి, మెత్తటి పొడిని కాదు. రవ్వని యాడ్ చేసుకుంటే మనకు కుడుములు బాగా వస్తాయి. కానీ ఈ రవ్వని, బెల్లాన్ని, తాటి పాయసాన్ని కలిపి చక్కగా అలా పెట్టుకొని ఒక గిన్నెలో మనం ఇలా ఇదిగోండి మన గేదెలకు వేసే చెత్త ఉంటుంది కదా, ఎండు చెత్తని ఇలా పెట్టుకోవాలి తడిపి. తర్వాత దాని మీద ఒక క్లాత్ పరుచుకొని ఇలా ఆ క్లాత్ పరుచుకున్న దాని మీద మనం పెట్టుకున్న ఈ తాటి పాయసం రవ్వ కలిపి బెల్లం కలిపి పెట్టుకున్న వాటిని ఇలా కుడుముల్లాగా చేసుకొని ఇదిగోండి తాటి కుడుము ఇలా చేస్తారనమాట. ఇలా చేసి దాని మీద ఆ క్లాత్ మీద పెట్టేసి ఆ చెత్తలో నీళ్లు ఉంచాలండి. నీళ్లు ఉంచితే ఆవిరికి ఉడుకుతాయి. ఇప్పుడు చూడండి, ఇవి పెట్టేసి వీటిపైన ఇలా అన్నీ అమర్చుకొని చక్కగా ఒక ఆర్డర్లో వీటిపైన ఒక ప్లేటు బోర్లించేసి స్టవ్ వెలిగిస్తాము. స్టవ్ వెలిగి ఆవి ఆవిరికి చక్కగా ఈ కుడుములన్నీ ఆ నీరంతా పోయి బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇంకా అవి ఉడికినాక ఇలా ఇదిగోండి ఇవి పెట్టేసాం కదా, ఇంకా వీటిని ఒక ప్లేట్ ఉంచేసి పైన ఆవిరిపోకుండా ఒక ప్లేట్ బోర్లించేయండి. ఆ ప్లేట్ బోర్లించాక స్టవ్ వెలిగించేస్తే అవి చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఇదిగోండి ఇలా బోర్లించాను, ప్లేట్ బోర్లించాలని చెప్పాను కదా, బోర్లించాను. ఉడికే చూడండి ఆవిరి ఆవిరి ఎలా వచ్చిందో. ఇవి తాటి కుడుములు. ఇంకా ఇవి కొంచెం గట్టి పండిచ్చి చూసుకొని మనం బాగా ఆరినాక తింటే చాలా బాగుంటాయి. వేడి మీద మీద తినకూడదు, కొంచెం స్టమక్ అప్సెట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి బాగా ఆరినాక తింటారు ఇవి. ఇవి చాలా ఫేమస్ అండి, పల్లెటూరులో అందరూ ఇష్టపడతారు. చూడండి ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి ఒక్క తాటి చెట్టు వల్ల, ఇన్ని ప్రయోజనాలు. ఈ తాటికాయలు, తాటి ముంజలు, మరి తాటాకులు, తాటి పుల్లలు ఒక రకం కాదండి, ఎంత యూజెస్ ఉన్నాయో ఈ తాటి చెట్టు వల్ల. Okay friends, enjoy, thank you.